చాలా సీరియస్ తీసుకున్న మాట భగత్ సింగ్ బాయ్ అసలు ఏం జరుగుతుందో మొత్తం చూడాలి పెట్టించే గుడ్ ఈవినింగ్ సార్ మీకోసం ఒక గిఫ్ట్ లాంగ్రైలా మీకు ప్రాబ్లం అవ్వచ్చు ప్లీజ్ హ్యాండి రెడీ బాయ్స్ ఏం చేయబోతున్నారు వీళ్ళు అందుకేనా అన్నా క్యాంపస్ లో ఒక్క సీసీ కెమెరా కూడా ఉండదు సూపర్ మరి అరెట్లుంటారా మనతోని తర్వాత అంతా మంచిగా అన్నా అంత బానే ఉండేరా కానీ మనోజ్ గారి మా ని ఓ వైరస్ని లవ్ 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 ఏంటండి ఆ అరు చూసి నవ్వారు కదండి అది జస్ట్ టైం పాస్ కోసం టైం పాస్ ఏంటండి మరి నువ్వు అలా చూస్తుంటే ఏం చేయాలి సిగ్గుతో తల దించుకోవాలా లేదా భయంతో కళ్ళు తిప్పుకోవాలా సి నాకు ఏదో ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా సో ఎంటర్టైన్మెంట్ ఏంటండి రేపు పొద్దున్న నేను ప్రేమిస్తున్న భర్త పిచ్చాడ కనిపిస్తే అర్జున్ రేట్లో కొండలాగా మన ముక్కలు పౌడర్ లాగేస్తే మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా నువ్వైతే స్వాతి ముత్యంలో మాట్లాడుకు నేను టూ వన్ సిక్స్ పస్సే నీ గురించి కావ్య నాకు మొత్తం చెప్పింది ఆగనాడు కావ్యనా కాచిగూడ కావ్యనా కర్మన్గఢ్ కావ్యనా రే కొండాపూర్ కావ్యారా శృతి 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 ఓకే శృతి నేను చెప్తానంటే నాతో కప్ కాఫీ తాగ ఉంటే గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఓకే సో ఒక కప్ కాఫీ మెయిన్ టెన్ రుపీస్ ఒక కప్పు కాఫీ టెన్ రూపీస్ ఒక కప్పు కాఫీ టెన్ రూపీస్ ఒక కప్పు కాఫీ టెన్ రూపీస్ ఒక కప్పు కాఫీ ఇలా అడుక్కోడానికి సిగ్గులేదా ఏం సారీ ఇది నవ్వెందుకు వస్తున్నారా మీకు నవ్వుతున్నామా ఎరునవ్వులు నవ్వడం కాదురా నీకు తమ్ముంటే ఒక అమ్మాయిని పడేసి చూపి పడేయను రా నాకు చేత కాదు అసలు ఈ పోర్ల పంచ నా సిలబస్ లో లేదు అదేంటి ఇప్పటిదాకా ఏమైనా లవ్ చేయలేదా చేసినామా ఇప్పుడు టెన్త్ వరకు క్రికెట్ లవ్ చేసిన ఇంటర్ లో సినిమాలు నువ్వు చేసిన సైలెన్స్ ఏందిరా సైలెన్స్ చదువుకుని లైబ్రరీకి వస్తారా ఇంటికి అమ్మాయి లేని కళ నేను పడలే ఎందుకు మామ వచ్చి పడిపోద్దు మామ అంటే లేడీస్ మ్యాటర్స్ కదా హ్యాండ్ స్వెటింగ్ లెగ్ షేకింగ్ షైజ్ కమింగ్ ఒక్కవేళ ఎవరైనా అమ్మాయి నువ్వు నాకు నచ్చావు ప్రేమించుకుందాం రా కలిసిందాం రానంటే చేస్తే మనల్ని చేస్తారు బావా అశోక్ చేస్తారు మన జెడ్ లాగా మధ్యలో మావా జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివిన మీరు ల్యాబ్ పార్ట్నర్స్ కాదరా లైఫ్ పార్ట్నర్స్ మీరెంత కొట్టుకున్న కథలు చివరికి మీరే కలుస్తారా ప్రేమించుకుంటారు పెళ్లి చేసుకుంటారు పిల్లలు కూడా అంటారు ఆ పిల్లలకు పేరు ఆడబెడతాడు ఏం చూస్తున్నావు నీకెవరు దొరకరు ఈడ బస్సు పిల్లన కలపడి పడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతాడు మావా ఇది గ్యారంటీ ఆయన ఫ్రీ బర్డ్ రా నాకు ఇట్లాంటివి ఏం లేవు నన్ను చూసి ఏ అమ్మాయి ఇంప్రెస్ అవ్వదు నన్ను ఏ అమ్మాయి ఇష్టపడదు నన్ను ఏ అమ్మాయి లవ్ చెయ్యదు లెటరా ఎవరికి అది టెలిగ్రామ్ అమ్మకి ఏమైందా నాన్న లారీ కుదిస్తున్నా చెప్పడం అని తక్కువ చెప్పడం హాయ్ డీడి ఏంటి లైబ్రరీలో తెగ అబద్ధాలు చెప్తున్నావు నీకెవరు ఇంప్రెస్ అవ్వరు నేనెవరూ ఇష్టపడరు అనుకుంటున్నావు కానీ నువ్వు అంటే చాలా మందికి ఇష్టం నాకు ఇంకా ఇష్టం అది చెప్పడానికి ఈ లెటర్ నేను ఎవరు ఏంటి లాంటి డీటెయిల్స్ ఎక్స్పెక్ట్ చేయకు బట్ మ్యాటర్ ఇది ఇట్లు ఓ అమ్మాయి నీకు కొంచెం ఓరం అనిపించట్ల హ్యాండ్ రైటింగ్ చూసుకొని పెట్టేస్తావా రేయ్ ఆ హ్యాండ్ రైటింగ్లో కరువుస్ ఉన్నారా ఎందుకు తెలుసా ఆ అమ్మాయిలకు కూడా కర్రస్ కాబట్టి లెటర్ అమ్మాయి నీడీ ఏ బోక నా కుడికి ట్రాన్స్లేటర్ అని లెటర్ మా

हेलो हाय हाय अकड़ा दामोदर उन्नड़ा अधे डीडी डीडी या डीडी का कहाँ आया कंपनीज स्क्रेट कर रहा है मनोड का सीन ले दे मुस्कुन पोनी पे डीडी हाँ फोन आर इंटर ओके मेरे तो करता रहा ए मर डैडी जी अपने टाइम में जिया था ने हेलो मामा లేడీస్ రాండిల్ చేస్తారు హలో ఎవరు మీరు నేను రాసిన లెటర్ అందిందా ఏ లెటర్ అదే నేను రాసిన లెటర్ వెన్నెల్లో ఆడపిల్ల ఓకే రెండు క్వశ్చన్స్ ఉన్నాయి నా దగ్గర క్వశ్చన్ నెంబర్ వన్ ఆ లెటర్ మీరు రాసినరా అవును దట్స్ క్వశ్చన్ నెంబర్ టూ మీరు నిజంగానే లేడీసా మామ లేడీస్ మామ అసలు ఎవరండి మీరు హ మీ పేరు ఏంది మీ కథ ఏంది అది కనిపెట్టాల్సింది నువ్వే ఈ రోజు నుంచి లెట్స్ స్టార్ట్ आवर జర్నీ నిజంగానే మామ మీ ఎర్ర మామ ప్రెసిడెంట్ ఆఫ్ జెనీ ప్రెసిడెంట్ ఆఫ్ నీ ఫ్రెండ్ ఉన్నారే వాడు ఒక పెద్ద వేస్ట్ ఫెలో ఈరోజు ల్యాబ్ లో ఏమైందో తెలుసా ఒక్క ఎక్స్పెరిమెంట్ కూడా కంప్లీట్ చేయలేదు ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనైనా అన్నీ చేయాల్సిందే అసలు ఎక్స్పెరిమెంట్స్ లేట్ అయిందే వాడి వల్ల అరే ప్రాపర్ గా కమ్యూనికేట్ చేస్తే ఒక్క రోజు అయినా ఈ రోజు సోలుగా చేయమంటే మాత్రం ఫాస్ట్గా ఫినిష్ చేసి అరే ఒక అమ్మాయి ఒంటరిగా ఉంది నేను ఏమైనా డ్రాప్ చేయాలా ఎవరైనా వస్తున్నారా అని అడగాలనే కామన్ సెన్స్ లేదా వాడికి నీ మమ్మీ ఉండ ఆ నాకు ముందే ఫోన్ చేసిండు ప్రాక్టికల్ తర్వాత డ్రాప్ చేయి నాతో అన్కంఫర్టబుల్ అని చెప్పిండు కాకపోతే నేను బిజీ ఉన్నా కాబట్టి ఆడే డ్రాప్ చేయమని చెప్పినా ఆడు బయట ఉంటాడు చూడు నువ్వు ఊకే తిట్టకు వాడు అశోక్స్ ఫస్ట్ డే నేను హ్యాండ్ షేక్ ఆఫర్ చేస్తే తోసేసావు ఇట్స్ నాట్ ఓకే ట్వెల్త్ డే లంచ్ అవర్ లో నీ పక్కనే కూర్చుంటే వెళ్ళిపోయావు ఇట్స్ నాట్ ఓకే లైబ్రరీలో నేను బుక్ అడిగితే నాదొక పురుగుల చూసావు ఇట్స్ నాట్ ఓకే ఇప్పుడు కూడా నీ వల్లే ఈ పొజిషన్కి వచ్చాను మళ్ళీ కాపాడినట్టు బిల్డప్ ఒకటి ఇట్స్ ఓకే

జన్ని పుణ్యం అని అశోక్ గణి నవ్విండు వెన్నీ కనిపెట్టడానికి డిడిఆర్ బోర్డు పెట్టిండు శృతిని ఇంప్రెస్ చేయడానికి మనోజర్ రోడ్ ఎక్కిం ఇక ఆడికెళ్ళి షురు అయింద్రా ఏం మావాసా ఫైనల్ ఎగ్జామ్ రోజు ఆ అమ్మాయి నన్ను పరిస్థితిలో కలవాలని చెప్పేశాను మావా అమ్మాయి కూడా కలుస్తుంది మావా గిఫ్ట్ కూడా నైట్ ప్యాక్ మావా చూసి ఉందో దారిద్రంగా నిన్నెవడ అడిగింది మా మనోజ్ చాలా బాగుంది చాలా పర్సనల్ గిఫ్ట్ మావా

అంటే ఆడుకోనికే కానీ నేనట్లు కాదు చాలా సిన్సియర్ ఓహో ఏ నిన్న నేర్పించింది మామా సరే బావా చదువుకో చదువుకో అరే ఒకటే గేమ్ రాబోయ్ సరదా అరే రాత్రి అంతా పతరాన్నం గారా ఏమొచ్చు సరే పెట్టేసిపో ఇంకొకేం మారుతుందా డిసిప్లి డిక్షనరీలో పేరు మార్చాల్సి వస్తే అది మా కాలేజ్ స్టూడెంట్సే ఎవరి దగ్గర చీట్స్ ఉంటే ఎప్పుడే పడేయండి స్కాట్స్ వస్తున్నారు మంచి పేరు రేపటి ఎగ్జామ్ చీటికి తీసుకొచ్చాను సార్ తీసుకొచ్చా